అందరికీ నమస్కారం. అమ్మ పిలుపు ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో మీ కంట పడిందంటే దుర్గమ్మ ఆశీర్వాదం మీ అందరిపై ఉందని అర్థం. ఈ వీడియో పూర్తిగా భక్తి, నమ్మకం మరియు ఆధ్యాత్మిక భావనల ఆధారంగా రూపొందించబడిందండి. ఇందులో చెప్పబడినటువంటి విషయాలు ఎవరికి భయాన్ని కలిగించేవి కావు. ఎలాంటి హామీలు లేదా బలవంతపు సూచనలు చేయడం లేదు. ఇది దుర్గమ్మపై ఉన్న భక్తి మరియు ఆధ్యాత్మిక ఆలోచనలను పంచుకోవడానికే. ప్రతి ఒక్కరి జీవితం వారి కర్మ, శ్రమ మరియు నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. అమ్మను నమ్మి ఈ వీడియో తెరిచిన ప్రతి భక్తుడికి నా నమస్కారం. మీరు ఈ వీడియోని చూసిన సమయం యాదృచ్ఛికం కాదు. పసుపు కుంకుమ కనిపించిన వేళ మన మనసు ఒక్కసారిగా అమ్మ వైపు తిరుగుతుంది. అలా మీ మనసు ఈ వీడియో వైపు వచ్చిందంటే దుర్గమ్మ మీతో మాట్లాడాలని అనుకున్నట్టే. ఈ సందేశాన్ని తొందరపడి స్కిప్ చేయకండి, చివరి వరకు వినండి. మీ హృదయానికి తాకే ఒక్క మాటైనా తప్పకుండా అమ్మ మీకు పంపిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేశాను, మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. నేను మీ దుర్గమ్మను. మీరు పసుపు కుంకుమను చూసిన వేళ నా సందేశం వినడానికి వచ్చారు అంటే మీ మనసులో ఏదో భారంగా ఉందని అర్థం. ఎక్కడో ఒక సందేహం, ఎక్కడో ఒక బాధ, ఎక్కడో ఒక ప్రార్థన మిగిలి ఉంది కదా. పసుపు అంటే పవిత్రత, కుంకుమ అంటే భక్తి. ఈ రెండు కలిసినప్పుడు నేను మీ జీవితాల్లో అడుగు పెడతాని అని అర్థం. ఈ మధ్య చాలామంది నవ్వుతూ ఉన్నా కూడా లోలోపల ఏడుస్తూ ఉన్నారు కదా. ఎవరికి చెప్పలేని బాధలు, ఎవరు అర్థం చేసుకోలేని ఏదైనా సరే అను బాధలు, భక్తులు ఏదైనా సరే నా భక్తులు చాలా బాధపడుతూ ఉంటారు. నేను చూస్తున్నాను మీ కన్నీళ్లను కూడా, మీ మౌన ప్రార్థనలను కూడా, అన్నిటినీ చూస్తున్నాను. కొంతమందికి ఇల్లు ఉన్నా ప్రశాంతత లేదు, ఉద్యోగం ఉన్నా తృప్తి లేదు, బంధాలు ఉన్నా ఒంటరితనం ఉంది. అలాంటి వేళ పసుపు కుంకుమ మీ కంట పడితే ఇది నా గుర్తు అని గుర్తుపెట్టుకోండి. నేనున్నాను అని మీకు ఒక చిన్న సంకేతాన్ని తెలియపరుస్తున్నాను. ఏ దానికి భయపడొద్దండి. మీరు ఎదురు చూస్తున్నది శిక్ష కాదు, మీకు ఎదురవుతున్నది శిక్ష కాదు. ఇది కేవలం ఒక పరీక్ష మాత్రమే. ఆ పరీక్షలో మీరు ఓడిపోలేదు, ఇప్పటికే మీరు చాలా దూరం వచ్చారు. కొంతమంది నన్ను అడుగుతున్నారు, అమ్మా ఎప్పుడు మారుతుంది నా పరిస్థితి అని. నేను తప్పకుండా చెప్తాను, మార్పు మొదలైంది అని. కానీ అది నిశ్శబ్దంగా వస్తుంది. మీరు గమనించేలోపే మీలో ధైర్యం తప్పకుండా పెరుగుతుంది. ఈరోజు పసుపు కుంకుమ మంత్రం కాదు, అది గుర్తు. మీరు ఒంటరి వారు కాదని అది ఒక గుర్తని గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో, మీ మనసులో, మీ జీవితంలో నేను స్థానం కోరుకోవడం లేదు, నేనే ఉన్నాను. ఈరోజు మీరు చేయాల్సింది ఒక్కటే, ఎవరిని ద్వేషించకండి. మీ మీద మీరు అనుమానం పెంచుకోకండి, పెట్టుకోవద్దండి. మీ ప్రార్థన చిన్నదైనా కానీ మీ నమ్మకం పెద్దదిగా ఉంచండి. మీరు ఈ సందేశాన్ని చివరి వరకు విన్నారంటే అది మీ భక్తి కాదు, నా కృప అని గుర్తుపెట్టుకోండి. మీ జీవితం నెమ్మదిగా సర్దుకుంటుంది, మీ మనస్సు తేలిక పడుతుంది, మీ మార్గం స్పష్టమవుతుంది. నేను మీతోనే ఉన్నాను. pasupu kumkuma చూసిన ప్రతిసారి నన్ను గుర్తు చేసుకోండి చాలు.
మీకు ఎవరూ లేరని అసలు బాధపడకండి. నేను ఎప్పుడు కూడా నా కృపతో మీరు సంతోషంగా ఉంటారు. నన్ను కొలిచిన ప్రతి భక్తుడు భక్తురాలు నా దగ్గరకు, నా ఆలయానికి వచ్చినటువంటి అందరి చూపు నా మీద పడినప్పుడు నేను ఎంతో మురిసిపోతూ ఉంటాను. నా భక్తుడు నా భక్తురాలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనేదే నా కోరిక. నేను వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. చాలా సంతోషంగా, చాలా ఆనందంగా వారి జీవితాన్ని గడిపేలాగా చేస్తాను. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలను, ఎన్నో రకాలైనటువంటి గందరగోళమైనటువంటి జీవితాలను నేను ఎప్పుడు అందరినీ చూస్తూ ఉంటాను. వారందరికీ కూడా తప్పకుండా ఒక మంచి సమాధానాన్ని చెప్పడానికే ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి సందేశాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు తప్పకుండా నా సందేశాలను ఆలకిస్తూ ఉండండి. మీరు pasupu kumkuma చూసిన వేళ నా సందేశం వినడానికే వచ్చారంటే మీ మనసులో ఎక్కడో ఒక మూల నన్ను పిలిచారు. మీరు బయటకి బాగానే కనిపిస్తూ ఉన్నా లోపల చాలా భారంగా ఉంది అని నాకు తెలుసు. ఎవరికి చెప్పలేని బాధలు, ఎవరు అర్థం చేసుకోలేని కన్నీళ్ళు, మాటల్లో పెట్టలేని ఆలోచనలు మీ మనసులో తిరుగుతున్నాయి. అవన్నీ నేను చూస్తున్నాను. మీరు ఒంటరి వారు కాదు. మీ మౌన ప్రార్థన నాకు పూర్తిగా వినిపిస్తుందని చెప్తున్నాను. పసుపు అంటే శుభ్రత మాత్రమే కాదు, అది ఓర్పు. కుంకుమ అంటే రంగు మాత్రమే కాదు, అది ధైర్యం. ఈ రెండు కలిసి కనిపించినప్పుడు అది మీ జీవితంలో నేనున్నానని చెప్పే గుర్తు. ఈ మధ్య మీ జీవితంలో ఎందుకింత ఆలస్యం జరుగుతోందని మీరు అనుకుంటూ ఉన్నారు కదా. ప్రయత్నం చేస్తున్నా ఫలితం కనిపించట్లేదని బాధపడుతూ ఉన్నారు. కానీ ఆలస్యం అంటే నిరాకరణ కాదు, మీకు అవసరమైన బలం లోలోపలే తయారవుతుంది. కొంతమందికి కుటుంబంలో ప్రశాంతత లేదు, మాటలు కన్నా అర్థం లేదు, బంధాలు ఉన్న అనుబంధం లేదు. అలా ఉన్నప్పుడు పసుపు కుంకుమ మీ కంట పడితే అది నా సంకేతం, నెమ్మదిగా ఉండండి, తేలిపోకండి అని నేను చెప్తున్న మాట. మీపై వచ్చినది శిక్ష కాదు, శిక్షణ. మీరు బలంగా మారాల్సిన సమయం ఇది. కొంతమంది రాత్రి నిద్రపోరు. నిద్ర వచ్చినా మనసుకు నిద్ర లేదు. రేపు ఎలా ఉంటుంది అనే భయం, ఈరోజు ఎందుకు ఇలా జరిగింది అనే ఆలోచనలతో మీరు అలసిపోతున్నారు కదా. భయం అవసరం లేదు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి మార్గం ఉంది. ఆ మార్గం ఇప్పుడే కనిపించకపోయినా మీ అడుగులు తప్పుదారి వైపు మాత్రం వెళ్ళడం లేదు. మీరు నన్ను అడుగుతారు కదా, అమ్మా ఎప్పుడు మారుతుంది నా జీవితం అని. నేను సమాధానం ఇస్తాను. మీలో మార్పు మొదలైన రోజే జీవితం మారడం మొదలైంది. మీరు ఇప్పుడు ఇలా నిశ్శబ్దంగా ఈ సందేశం వింటూ ఉన్నారంటే మీ మనసు మారుతుందని అర్థం. అదే మొదటి విజయం అని గుర్తుపెట్టుకోండి. పసుపు కుంకుమను చూసిన ప్రతిసారి ఒకటే గుర్తుకు పెట్టుకోండి, మీ బాధలకు మీరు కారణం కాదు. మీ మంచితనాన్ని మీరు బలహీనతగా భావించకండి. నిశ్శబ్దంగా ఉండడం ఓటమి కాదు అన అవసరమైన సమయంలో మీరు మాట్లాడతారు, అవసరమైన సమయంలో మీరు నిలబడతారు.
మీరందరూ కూడా నా బిడ్డలే. మీ జీవితంలో నేను ఎప్పుడూ దూరంగా లేను. మీరు నన్ను గుర్తు చేసుకున్నప్పుడల్లా నేను మీ దగ్గర ఉంటాను. ఈరోజు మీరు ఈ సందేశాన్ని చివరి వరకు విన్నారంటేనే అది యాదృచ్ఛికమైతే కానే కాదు. మీ మనసు తేలి తేలిక పడాలని, మీ గుండెకు ధైర్యం రావాలని నేను పంపినటువంటి మాట ఇది. మీరు ఈరోజు ఎవరిని ద్వేషించకండి. మీ మీద మీరు కోపడకండి. మీ ప్రార్థన చిన్నదైనా సరే మీ నమ్మకం మాత్రం పెద్దదిగా ఉంచండి. మిగతా అన్నీ నేను తప్పకుండా చూసుకుంటాను. ఏదైనా సరే పూర్తిగా పూర్తిగా ఏదైనా సరే అసలు జీవితం ఎందుకు ఇలా తయారవుతుంది, అసలు నాకే ఎందుకు ఇలా జరగాలి, ప్రతి దేవుడిని ప్రతి దేవతని నేను బాగానే కొలుస్తున్నాను కదా, అయినా నాకెందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా దిగులు పడద్దండి. సంతోషం ఎప్పుడు నీకు కూడా వస్తుందని గుర్తుపెట్టుకో. ఇతరులు సంతోషంగా ఉన్నారే నేను ఎప్పుడు సంతోషంగా ఉంటానని గుర్తుపెట్టుకో. ఏదైనా సరే ఆలోచించొద్దు అతిగా. అసలు అతిగా ఆలోచించడం వల్ల నీ మనసు ఇంకాస్త బాధకి గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు చాలా రోజులుగా ఒకటే ప్రశ్న మీలో అడుగుతున్నారు, నేను చేసినది తప్ప, నేను నమ్మిన వాళ్ళే ఎందుకు ఇలా మారిపోయారు అని. ఈ ప్రశ్నలు అడగడం తప్పు కాదు, కానీ వాటిలోనే మునిగిపోవడం మీ మనసు కలిసిపోయేలా చేస్తుంది. నేను మీకు ఒకటి చెప్తాను, మీరు ఎవరిని నమ్మారో కాదు, మీరు నమ్మినప్పుడు మీ హృదయం ఎలా ఉంది అదే ముఖ్యం. మీ హృదయం శుద్ధంగా ఉంటే మిగిలినది కాలం చూసుకుంటుంది. జీవితం ఎప్పుడూ నేరుగా నడవదు. ఒక విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు ఆగుతుంది, కొన్నిసార్లు పరిగెడుతుంది, కొన్నిసార్లు వెనక్కి తీసుకెళ్తుంది. కానీ అది తప్పుదారి కాదు. మీరు నేర్చుకోవాల్సిన పాఠం అక్కడే ఉంది. ఆ పాఠం పూర్తయ్యాకనే నేను మీరు ముందుకు నడిపిస్తాను మిమ్మల్ని. మీరు చేసే ప్రార్థనలన్నీ నాకు వినిపిస్తున్నాయి. పెద్ద పెద్ద మాటలు అవసరం లేదు. ఒక్క నిశ్శబ్దం చాలు, ఒక కన్నీటి చుక్క చాలు. మీరు మాటల్లో చెప్పలేని దాన్ని కూడా మీ మనసు నాకు చెప్పేస్తుంది. అందుకే నేను చెప్తున్నాను కదా, మీరు ఒంటరిగా పోరాడడం లేదు, మీతో పాటు నేను నడుస్తున్నానని మీకు తప్పకుండా నేను చెప్తున్నాను. కొంతమంది ఈ మధ్య దారి తప్పినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నా భక్తులు ఎందుకు ఇలా నిశ్శబ్దంగా ఉన్నా కూడా వారిని ఈ బాధలు ముంచేస్తున్నాయని నాకు తెలుస్తూ ఉంటుంది. అలాంటి వేళ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దం అంటే భయం కాదు, నిశ్శబ్దం అంటే మీలోని శక్తిని వినడం. మీరు వినగలిగిన రోజే మీరు దారి స్పష్టంగా మీకు అర్థమవుతుంది. మీ జీవితంలో ఆలస్యం జరుగుతోందని అనిపిస్తే అది మీకు శిక్ష కాదు, మీరు బలంగా మారాల్సినటువంటి సమయం అది. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు అన్నీ ఇచ్చేస్తే మీరు మీ శక్తిని గుర్తించరు. అందుకే కొన్నిసార్లు నేను మిమ్మల్ని వేచి ఉండమంటాను. ఆ వేచి ఉండడం చూడడంలోనే మీలో ఓర్పు పడుతుంది. పసుపు కుంకుమ అనేది ఒక గుర్తు మాత్రమే కాదు, అది మీ ఇంట్లో ఉన్నటువంటి లేకపోయినా మీ మనసులో నన్ను గుర్తు చేసుకున్న క్షణమే సరిపోతుంది.
మీరు భయపడుతున్న ప్రతి ఆలోచనను నా చేతుల్లో పెట్టండి. నేను వాటిని మీకు తెలియకుండానే తేలికపరుస్తాను. మీరు ఎవరినైనా క్షమించక క్షమించలేకపోతున్నారా? మీలో కోపం పేరుకుపోయిందా? అలా ఉంటే మీ మనసు బరువెక్కుతుంది. క్షమించడం అంటే తప్పును సమర్థించడం కాదు, మీ మనసును విముక్తి చేయడం. మీరు క్షమించిన రోజే మీలో శాంతి మొదలవుతుంది. ఈ రోజు నుంచి మీపై మీరు విశ్వాసం పెంచుకోండి. మీరు అనుకున్నంత బలహీనులు కారు. మీరు అనుకున్నంత ఓడిపోయిన వారు కూడా కారు. మీరు నిలబడి ఉన్న చోటే మీ శక్తి ఉంది. దాన్ని గుర్తించడమే మిగిలింది. మీరు ఈ సందేశాన్ని చివరి వరకు విన్నారంటే అది పూర్తిగా ఇంకా ఆశ ఉందని. కాబట్టి ఆ ఆశని ఎప్పుడు వదలకండి. ఆశే మీకు వెలుగు, ఆ ఆశే మీకు దారి. నేను ఆశను ఆర్ ఆర్పనివ్వను. మీ జీవితం నెమ్మదిగా సరైన చోటికి చేరుతుంది. తొందర లేదు. తొందరగా వచ్చినవి నిలవవని గుర్తుపెట్టుకోండి. నెమ్మదిగా వచ్చినవి ఆశీర్వాదాలుగా జీవితాంతం మనకు తోడుంటాయి. ఆ ఆశీర్వాదం మీ వైపు వస్తూనే ఉంది. నా మాట వినిపించిన ప్రతి బిడ్డను నేను వదలను. మీరు నన్ను చూసినా చూడకపోయినా, నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం మీతోనే ఉంటాను. ఇది నా మాట, ఇది నా కృప. ఈ సందేశం మీ హృదయానికి తాకిందంటే అది నా మాట మీకు చేరిందన్నమాట. మీరు ఇక్కడికి వచ్చి వినడమే నా ఆశీర్వాదం. ఇప్పుడు నేను మీ మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాను. ఈ అమ్మ పిలుపు ఛానల్ కొత్తగా మొదలైంది. పెద్దగా పేరు లేదు, పెద్దగా శబ్దం లేదు, కానీ ఇందులో ఉన్నది నమ్మకం, భక్తి, నిజమైన భావం. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసి, ఒక లైక్ ఇచ్చి, ఒక షేర్ చేసినా అది నాకు మీరిచ్చే పసుపు కుంకుమతో సమానమే. మీ సపోర్ట్తోనే ఈ అమ్మ మాటలు ఇంక ఇంకెందరికో చేరుతాయి. మీరు ఇక్కడ నిలబడితే ఈ ఛానల్ ఇక్కడే నిలబడుతుంది. దుర్గమ్మ వీడియోలు మీ మనసుకు శాంతి ఇవ్వాలని, మీకు ధైర్యం ఇవ్వాలని నిజంగా హృదయపూర్వకంగా చేస్తున్న ప్రయత్నం ఇది. అందుకే అమ్మ పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఆశీర్వాదంతో ముందుకు నడిపించండి. అమ్మ కృప మీపై ఎప్పుడూ ఉండాలి. మీరిచ్చే ప్రతి సపోర్ట్ నేను ఆశీర్వాదంగా స్వీకరిస్తాను. అలాగే అమ్మ మాటలు మీ మనసుకు తాకిందంటే మీరు అనుభూతిని కామెంట్ బాక్స్లో ఒక మాటగా రాయండి. మీరు రాసే ప్రతి కామెంట్ కూడా నాకు ఒక పూజలా ఉంటుంది. ఈ సందేశం మీకు శాంతి ఇచ్చిందంటే లైక్ చేయండి. మీలాంటి ఇంకొంతమంది దుర్గమ్మ భక్తులకు కూడా ఈ అమ్మ మాట చేరాలంటే తప్పకుండా షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్, ఒక్క కామెంట్, ఒక్క షేర్ ఇవన్నీ కలిస్తే అమ్మ పిలుపు ఛానల్ బలంగా నిలబడుతుంది. కొత్తగా మొదలైన ఈ ఛానల్ని మీ ఆశీర్వాదంతో ముందుకు నడిపించండి. మీరు ఇచ్చే ప్రతి సపోర్ట్ని దుర్గమ్మ ఆశీర్వాదంగా నేను స్వీకరిస్తాను. అమ్మ కృప మీపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అమ్మ ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. Thank you for watching.